తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి గారికి ఉస్మానియా దవాఖాన మీద ఇంత ఘాటు ప్రేమ ఎందుకో? వరంగల్కు వెళ్ళిండు ఆయన ముఖ్యమంత్రి అయిన 2 నెలల్లోనే. అక్కడ ఆసుపత్రిలో గత ప్రభుత్వ హయాంలో ఎలుకలు గరిసి చచ్చిపోయినా ఆ హాస్పిటల్కి పోలే, కానీ అక్కడ మెడికేర్ అనే హాస్పిటల్ ఓపెనింగ్కి పోయిండు. మరి ఇక్కడ ఒక్కసారి కూడా గాంధీ దవాఖాన సందర్శించలేదు, ఒక్క ప్రభుత్వ క్లినిక్లు ఏ రోజు కూడా పోలేదు, ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేయడానికి ఏ రోజు కూడా నడుం బిగించలేదు, వాటికి ప్రత్యేకమైన నిధులు ఏ రోజు కూడా కేటాయించలేదు. హఠాత్తుగా ఒకటేసారి ఉస్మానియా దవాఖాన పైన ఎందుకంత ప్రేమ? ఈరోజు ఉస్మానియా ఆసుపత్రి మీద ప్రత్యేకమైన మీటింగ్ కూడా పెట్టిండు, దాని కన్స్ట్రక్షన్ కోసం, దానికి వస్తున్న ఏమేమి ఆటంకాలు ఉన్నాయి వాటన్నిటిపైన ఈరోజు ముఖ్యమంత్రి గారు రివ్యూ మీటింగ్ పెట్టారు. మరి రివ్యూ మీటింగ్ దేనికోసము, ఎవరి కోసం పెట్టినారంటే అనే అనుమానం అందరికీ రావచ్చు. అవును, ఈయనకు పేషెంట్ల పైన ప్రేమ కానీ, తెలంగాణ ప్రజల పైన ప్రేమ కానీ ఎవరి మీద లేదు. ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి లేకుండానే ఈరోజు అధికారులతో కూర్చొని ఈరోజు హడాహుడిగా ఉస్మానియా కన్స్ట్రక్షన్ గురించి, ఉస్మానియా హాస్పిటల్ కన్స్ట్రక్షన్ గురించి ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టారు. ఎందుకో గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానీ వీళ్ళు కన్స్ట్రక్షన్స్ చాలా ప్రేమ, చాలా ఇష్టం, అవసరం. కానీ ముఖ్యమంత్రి లేకుండా ముఖ్యమంత్రి గారు కూర్చొని ఈరోజు సంబంధిత మంత్రి లేకుండా ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టిండ్రు. దేనికోసం ఆ రివ్యూ మీటింగ్ పెట్టిండ్రు అంటే కాంట్రాక్టర్ కోసం. అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ కావాలి. ఎవరితో ఎవరా కాంట్రాక్టరు అందరికి తెలిసిపోయే ఉంటుంది. ఈ గత ప్రభుత్వం ఏ కాంట్రాక్టర్ మీద ప్రేమ ఉందో ఈ ప్రభుత్వాన్ని మీద అదే కాంట్రాక్టర్ మీద ప్రేమ ఉంది. ఆయనే none other than the Megha Krishna Reddy. దయచేసి ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది ఛానల్ మీరు కంప్లీట్, ఇది పబ్లిక్ కోసమే, పబ్లిక్ ఇష్యూస్ కోసమే. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నది. అయితే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అంత ప్రేమ పుట్టడానికి గల కారణం ఏందని చూస్తే మేఘా కృష్ణారెడ్డి. ఈరోజు నీమ్స్ హాస్పిటల్ ఎవరు కడుతుందంటే Megha Krishna Reddy. Kodangal lift irrigation work ఎవరి కోసం అంటే మేఘా కృష్ణారెడ్డి. తెలంగాణ రేపటి దినాన మెట్రో కూడా మేఘా కృష్ణారెడ్డికి ఇస్తే విచిత్రపోవద్దు. మెట్రో కూడా మేఘా కృష్ణారెడ్డికి ఇస్తే మనం విచిత్రపోవద్దు.
ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు అట్టర్ ఫ్లాప్ అయింది, ఈస్ట్ ఇండియా కంపెనీ అని రేవంత్ రెడ్డి గారే చెప్పారు. ఇప్పుడు వాళ్ళని పెట్టుకొని ఈయన ఈ విధంగా మంత్రి లేకుండా ఈరోజు రివ్యూ మీటింగ్ పెడుతున్నానంటే ఎంత దారుణం చూడు. ఈయనకు ఆల్రెడీ 3-4 శాఖలు ఉన్నాయి, ఏ శాఖ ఏం పీకింది లేదు. ఇవాళ ABN ఒక స్టోరీ పెట్టిండ్రు. ABN అని అంటే ఏం లేదు, రేవంత్ రెడ్డిని కాపాడే ఛానల్ ఇది. ఇది రేవంత్ రెడ్డి, ఇది రేవంత్ రెడ్డి ఛానల్. రేవంత్ రెడ్డికి ఇండైరెక్ట్గా డైరెక్ట్ ఏ విధంగా మోపాను, ఇది కానీ మహా న్యూస్ కానీ TV5 కానీ, అంటే చంద్రబాబు నాయుడును మోసే అంత ఇది. ఈరోజు ఈ ఛానళ్ళు, ఈ దమ్మున్న ఛానళ్ళు, సిక్స్ ప్యాక్ ఛానళ్ళు, అసలు రేవంత్ రెడ్డి అనేటోడు ముఖ్యమంత్రికి అర్హుడా, ముఖ్యమంత్రికి ఆయన ఉన్న అర్హత లేనిది, ఆయన పూర్వం ఆయన చేసిన కార్యక్రమాలు ఏంది. అదే వేరేవాడైతే పెద్ద సినిమా చూపించు, పెద్ద లీడర్, పెద్ద చాలా పెద్దగా ఫోకస్ చేసి చూపించేటోళ్ళు వేరేవాళ్ళు అయితే. నేను ఇంకా వేరేళ్ళు లేకుంటే ఇంకెవరో అయితే దాని సినిమా వేరే తిరిగా చూపెడతారు. వీళ్ళు మామూలు ఛానల్ కాదు, ఇవి మొత్తం దొంగ ఛానళ్ళు. ఇవి దొంగ ఛానళ్ళు. హైడ్రా ఇండ్లు కూలిపోతూ ఉంటే పర్మిషన్ ఇచ్చిన ఇండ్లు మీరు ఏ విధంగా కూలగొడతారని చెప్పేసి ఈ 3 లంగా ఛానళ్ళ చర్చలు ఉన్నాయి. వెంకటకృష్ణ ఆఫ్ కోర్స్ మా మిత్రుడే, కానీ దాని వెనుక ఉన్న బ్యాక్గ్రౌండ్ చంద్రబాబు నాయుడు మనిషి కదా రేవంత్ రెడ్డి అంటాడు. ఈ దండుపాలెం గ్యాంగు, ఇవన్నీ ఈ ఓటుకు నోట్లు ఉన్నోళ్ళు కదా వీళ్ళంతా దొంగలు. అరే ఒక ఇన్ని దాదాపు 89 కేసులు ఉన్న ఒక క్రిమినల్ ముఖ్యమంత్రి ఎట్లా చేస్తామని ఎందుకు మాట్లాడవు వెంకటకృష్ణ గారు? మీరు ఎందుకు మాట్లాడారు, ఎందుకు పెట్టారు? ఒకసారి ఆయన విశ్లేషణ విందాం. అంటే బ్యాలెన్సింగ్గా తీసుకొచ్చింది, గమ్మత్తుగా గమ్మత్తుగా తీసుకొని వచ్చి లాస్ట్ రేవంత్ రెడ్డి మంచోడు అన్న టైప్లో తీసుకొస్తాడు. ఫస్ట్ లేపుతాడు.
ప్రజలకు భ్రమలు తొలుగుతున్నాయనే ప్రచారం. ఇది వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి కానీ, పార్టీగా కాంగ్రెస్ పార్టీ కానీ, ఓవరాల్గా ప్రభుత్వానికి కానీ ఏమాత్రం మంచి చేసే పరిస్థితి కాదు, కొంత శుభసూచకంగా కూడా లేదు. ఎందుకు ఈ పరిస్థితులన్నీ ఎందుకు వస్తున్నాయి
నువ్వే చెప్పాలి.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి అవి లేవే?
లేవు,
అవి లేవు కదా. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా పార్టీలో అంతే, మేము కొట్లే కొట్టుకుంటాం అని ఒకడు కొట్టుకోలేదు, ఒకడు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. మళ్ళీ
రాజశేఖర్ రెడ్డికి వెంకటకృష్ణారెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డికి ఏం పోలిక? రాజశేఖర్ రెడ్డి గారు is a born Congress man. ఆయన యూత్ కాంగ్రెస్ కడప జిల్లా ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి, ఎంపీ, పిసిసి ప్రెసిడెంటు, రెండు దఫాలుగా సిఎల్పి నాయకులుగా చేసిండు, ముఖ్యమంత్రిగా 2 పర్యాయాలు చేసిండు.
అలా కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగం చేసిండు, పాదయాత్ర. ఈయనేం చేసిండు? దొంగ పాదయాత్రలు, అంత మేనేజ్మెంట్లు. ఈరోజు 3-4 పార్టీలు తిరిగి వచ్చి 4వ పార్టీలు వచ్చిండు. ఈరోజు ఈయన సుండునోరు గురించి మాట్లాడారా మీరు? ఈయన సుండు ఈయన ఏం మాట్లాడతారు, ఈయన ఎటువంటి ఈయన స్పీచ్లు ఏముంటాయి అవి వినిపించరా మీరు? ఈయన ఎంబడి ఎవడు ఉంటాడు, ఈయన గురించి ఏం మాట్లాడతారు ఒకసారి వినండి మీరు. వెంకటకృష్ణ గారు, మీరు విశ్లేషణ చేసేటప్పుడు ఈయన గుణగణాలు, ఈయన గొప్పతనం కూడా మీరు వినాలే కదా. ఒకసారి వినండి. ఇగో
నీతి ఆయోగ్లో పాల్గొన్నప్పుడు ప్రధానమంత్రి గారితో మధ్యాహ్నం భోజన వేదిక మీద కూర్చున్నప్పుడు వారు చంద్రబాబు నాయుడు గారిని చూపించి
కూర్చున్నప్పుడు ABN ఆయనదే, ABN TV ఇప్పుడు చెప్పేది.
మీ దగ్గర చదువుకున్నా, కాలేజ్ ఆయన దగ్గర చదువుకున్నా, ఇప్పుడు ఉద్యోగం రాహుల్ గాంధీ గారి దగ్గర చేస్తున్నా.
ఇగో ఈయనకు ఉద్యోగం, ఈయనకేంటిది ఇది వెంకటకృష్ణ గారు, ఈయనకేంటిది ఇది? ఈయనకు ఉద్యోగం, ఇది ఉద్యోగం లెక్క. రాజశేఖర రెడ్డి గారికి కమిట్మెంట్ లెక్క. మరి నువ్వు చెప్తున్న సోదేంది ఇప్పుడు?
ప్రచారం మొదలైంది.
నువ్వు చెప్తున్న సోదేంది ఇప్పుడు?
దారుణంగా తయారైందంటే క్యాబినెట్ లో మంత్రులు రోడ్డెక్కి కొట్టుకునే పరిస్థితి, కొట్టుకుంటున్నారు, పరిస్థితి కొట్టుకుంటున్నారు రోడ్ల మీద.
ఎంత దారుణంగా తయారైందంటే క్యాబినెట్ లో కొట్టుకునే పరిస్థితి. పరిస్థితి
ఏడ కొట్టుకున్నారు? తిట్టుకున్నారు,
వీధి పోరాటాలాగా తయారైంది.
వీధి పోరాటాలాగా తయారైంది.
అఫ్ కోర్స్ అది కాంగ్రెస్ పార్టీలో సహజమే అని అనొచ్చు, లేకపోతే మా పార్టీలో అంతర్గత
కాంగ్రెస్ పార్టీలో సహజమే అని అనొచ్చు, లేకపోతే మా పార్టీలో అంతర్గత
లేదు సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళే మంచోళ్ళు ఇక మీకు.
ప్రజాస్వామ్యం తక్కువ అని మహా ఇది చెప్పొచ్చు.
సీతక్క, వేం నరేందర్ రెడ్డి
కానీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి అవి లేవే,
చెప్పొచ్చు. కానీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి అవి లేవే,
చెప్పినా కదా, ఇప్పుడు చూపించినా కదా.
అవి లేవు కదా. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు
అవి లేవు కదా.
లేవు లేవు.
మా పార్టీలో అంతే, మేము కొట్లో
ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా పార్టీలో అంతే,
అరే ఈయన ఓటుకు నోటు దొంగ అబ్బా, ఆయన దొర, ఆయన
కొట్టుకుంటాం అన్న ఒకడు కొట్టుకోలేదు, ఒకడు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు.
కానీ ఇప్పుడు సిచ్యువేషన్
మళ్ళీ ఒరిజినల్ దీంట్లోకి వెళ్ళిపోయారు.
దొంగకు దొరకేం పోలిక అబ్బా?
ఒరిజినల్ దీంట్లోకి వెళ్ళిపోయారు.
దొంగకు
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి
వెంకటకృష్ణ గారు దొంగకు దొరకేంది పోలిక? ఆయనతో ఏం పోలిక? కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి వాళ్ళు సిగ్గు లేకుండా ఇసొంటి ముఖ్యమంత్రి చేసిండ్రు, సిగ్గు లేకుండా. ఈరోజు అందరూ ఎంతమంది ఏడుస్తున్నారు, దాని మీద పెట్టరేంది విశ్లేషణ మీరు? ఒకసారి రిటైర్డ్ ఎంప్లాయీస్తో పెట్టండి. 10,000 5,000 మంది, 500 మంది ఉన్నారు వాళ్ళు. సంవత్సరం 2 సంవత్సరాలు అయింది వారు రిటైర్మెంట్ అయ్యి, ఇవాళ దాకా వాళ్ళ పైసలు వస్తలేవే, వాళ్ళ మీద పెట్టరే. రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఎప్పుడో ఇచ్చేసు, ఆయనకి నాకు పోలిక, ఆయన ఉన్నప్పుడు లేవంటారు. ఈయన దొంగ అయినా మీ చంద్రబాబు నాయుడుతో దొంగ.
కాస్త స్టబర్న్గా ఉంటాడు, కంట్రోల్ అవుతాడు
కాస్త స్టబర్న్ ఉంటాడు, అవుతాడు.
ఎవరో స్తబన్ ఈయన, ఈ మునగాడు.
అనుకుంటే కానీ కంట్రోల్ తప్పినట్టే కనపడుతుంది స్టేట్.
ఒక నిమిషం వినిపిస్తా, ఈయన స్తబన్ ఏందో వినిపిస్తా. వెంకటకృష్ణ గారు మీరు బాగా వేసుకుంటాను కదా, ఈయన స్థాపన, ఈయన కథ ఒకసారి వినిపిస్తావు. బట్టలు ఊడదీస్తా ఇవాళ మీది వాళ్ళది.
ఈ సన్నాసి రండా అలాగే ఎర్ర కాల్చి తిరల మీద వాతలు పెడతాం. మీరు ఒకసారి చెప్తాను, నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు, పీకడం మొదలు పెడితే బిడ్డ.
నడి బజార్లో ఉరి తీయాలన్నా, 100 మీటర్ల గోతు తీసి పాతి పెట్టాలన్నా, ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేరు.
ఈయన ముఖ్యమంత్రి వెంకటకృష్ణకు, ABNకు, TV5కి, మహా న్యూస్కు ఓ పెద్ద మామూలు ఛానల్ కాదు వాళ్ళకు. ఆయన పెద్ద లీడర్ ఇది వీళ్ళకు. ఈ ఈ ఈ భాష మాట్లాడేటోళ్ళు వీళ్ళకు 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 చిన్న లీడర్ కాదు, వీళ్ళకు పెద్ద లీడర్.
ప్రజలకు భ్రమలు తొలుగుతున్నాయనే ప్రచారం మొదలైంది.
చెప్పు ఇక.
స్టీరింగు రేవంత్ రెడ్డి చేతుల్లో పూర్తిగా లేదు, అధిష్టానం చేతుల్లో పూర్తిగా లేదు.
స్టీరింగ్ రేవంత్ రెడ్డి చేతుల్లో పూర్తిగా లేదు, అధిష్టానం చేతుల్లో పూర్తిగా లేదు.
రాష్ట్రంలో 4-5 గ్రూపులు తయారైనాయి, 4-5
రాష్ట్రంలో 4-5 గ్రూపులు తయారైనాయి,
పూర్తిగా
గ్రూపులు ఎవరు స్టీరింగ్ వాళ్ళు ఎత్తుకొని తిరుగుతున్నారా అనేది అర్థం కాని పరిస్థితి.
4-5 గ్రూపులు స్టీరింగ్ వాళ్ళు ఎత్తుకొని తిరుగుతున్నారా అనేది అర్థం కాని పరిస్థితి.
మీరు లిస్టు తీస్తే దాదాపు సగం మంది మంత్రులు
మీరు లిస్టు తీస్తే దాదాపు సగం మంది మంత్రులు
కొట్టుకుంటున్నారు. వాళ్ళకి ఇప్పుడు పరిపాలన మీద లేదు, పరిపాలన
కొట్టుకుంటున్నారు. ఇప్పుడు పరిపాలన మీద లేదు,
లేదు లేదు
మీద గ్రిప్ లేదు, పరిపాలన మీద
పరిపాలన మీద గ్రిప్ లేదు,
లేదు.
ధ్యాస లేదు.
పరిపాలన మీద ధ్యాస లేదు.
ఉన్నది ఒకటే, వివాదాలు,
ఉన్నది ఒకటే,
చెప్పు.
తగాదాలు, అవినీతి, కుమ్ముకోవడం,
వివాదాలు, తగాదాలు, అవినీతి, కుమ్ముకోవడం,
రైట్, ఓకే.
దొరికినంత దోచుకోవడం, ఇది తప్ప ఇంకోటి కనిపించట్లా.
దొరికినంత దోచుకోవడం, ఇది తప్ప ఇంకోటి కనిపించట్లా.
మరి అదే పని చేస్తుండు రేవంత్.
ఎందుకు ఇంతగా తెలంగాణ ప్రభుత్వంలో లేదా మంత్రివర్గంలో లేకపోతే రేవంత్ రెడ్డి నాయకత్వము, రేవంత్ రెడ్డి వీటి మీద ఎందుకు ఇవాళ ఈ పరిస్థితి వచ్చిందంటే, గత కొద్ది వారాలుగా చూస్తే పరిపాలన మీద వార్తలు ఉన్నట్ల, మంత్రులు కొట్టుకోవడం మీద, మంత్రులు కీచులాడుకోవడం మీద, ఫిర్యాదుల మీద, అధిష్టానం వచ్చి మందలించడాల మీద, లేకపోతే అవినీతి,
ఎందుకు ఇంతగా తెలంగాణ ప్రభుత్వంలో లేదా మంత్రివర్గంలో లేకపోతే రేవంత్ రెడ్డి నాయకత్వము, రేవంత్ రెడ్డి వీటి మీద ఎందుకు ఇవాళ పరిస్థితి వచ్చిందంటే, గత కొద్ది వారాలుగా చూస్తే పరిపాలన మీద వార్తలు ఉన్నట్ల, మంత్రులు కొట్టుకోవడం మీద, మంత్రులు కీచులాడుకోవడం మీద, ఫిర్యాదుల మీద, అధిష్టానం వచ్చి మందలించడాల మీద, లేకపోతే అవినీతి,
కబ్జాలు, దోచుకోవడాలు, వీటి మీదే వస్తున్నాయి వార్తలన్నీ.
రేవంత్ ఒక్కడే మంచోడైతే
వీటి మీదే వస్తున్నాయి వార్తలన్నీ.
మంత్రుల మీద.
వీటితో పాటు
ఓకే.
వీటితో పాటు అడ్మినిస్ట్రేషన్ కొలాప్స్ అయిందని
అడ్మినిస్ట్రేషన్ కొలాప్స్ అయిందని స్వయంగా రేవంత్ రెడ్డి అన్నారు కదా మొన్న, అధికారులు ఇంకా పాత దీంట్లోనే ఉన్నారు, ఇలా అయితే కుదరదు, ఏదో అధికారులు సరిగ్గా పనిచేయట్లేదు అన్నట్టుగా మాట్లాడారు.
స్వయంగా రేవంత్ రెడ్డి అన్నారు కదా మొన్న, అధికారులు ఇంకా పాత దీంట్లోనే ఉన్నారు, ఇలా అయితే కుదరదు, ఏదో అధికారులు సరిగ్గా పనిచేయట్లేదు అన్నట్టుగా మాట్లాడారు.
అధికారులు
అధికారులు
చాలా పేలవంగా చెప్తుండు వెంకటకృష్ణ. అంటే బయట ఇంకా రేవంత్ రెడ్డి చెప్పిస్తున్నానట్టు ఈ స్టోరీ గిట్ల గిట్ల ఒక స్టోరీ, ఒక కథ తయారు చేయని. ఆయన ఆ పక్కన ఉంటారు కదా కొంతమంది డాఫర్ వాళ్ళు ఉంటారు, ఆ డాఫర్ బ్యాచ్ చెప్పి ఒక స్టోరీ చేయ పేలవంగా. అంటే వెంకటకృష్ణ అలా మాట్లాడు, వెంకటకృష్ణ గారు డిబేట్ చూస్తాం చాలా స్ట్రాంగ్గా పవర్ఫుల్గా మాట్లాడతారు. ఒక పనికి మాలిన మోయాల్సి వస్తాను అన్నట్టు మోస్తున్నా అని చెప్పేసి మోస్తుండు. ఆ మోపుదల నడుస్తుంది. వెంకటకృష్ణ గారు, మంత్రుల గురించి మనం ముందుకు పోయే ముందు మీరు ఒక స్టోరీ చేయండి, ఇది ఖచ్చితంగా మీరు చూస్తారు వీడియో. మీరు షేర్ చేసేదాకా వెంకటకృష్ణ గారికి చేరేదాకా దయచేసి షేర్ చేయండి. ఏబీఎన్ వాళ్ళు కూడా పంపుదాం. ఇప్పుడు ఇక్కడ విశ్లేషణ చేస్తుండే వెంకటకృష్ణారెడ్డి గారు, వెంకటకృష్ణ గారు, సారీ మిమ్మల్ని రేవంత్ రెడ్డి రెడ్డి అని మిమ్మల్ని రెడ్డి అంటున్నా, అలా కూర్చుండు వైద్య ఉస్మానియా దవాఖాన మీద కూర్చుండు. నీ వరంగల్ వెంకటకృష్ణ గారు, మరి వరంగల్ ఎంజిఎం దవాఖానలో ఎలుకలు కలిగి జనం చచ్చిపోయారు. అక్కడ కరెంటు పోయి పేషెంట్లు బాగా ఇబ్బంది పడ్డారు. నేను దాని మీద ఎన్హెచ్ఆర్సీ కేసులు వేసినా ఎన్నో అయినాయి. వరంగల్ సెంట్రల్ జైలు కుదబెట్టిండ్రు. మరి ఈ సిపాయి వరంగల్ పోయిండు, ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్కు పోయిండు. మరి ఒక్కసారన్నా గాంధీ ఎంజిఎం హాస్పిటల్ పోయిండు అయినా వరంగల్లో ఎంజిఎం హాస్పిటల్ పోయిండు ఒక్కసారన్నా?
ఒక్కసారన్నా సందర్శించిండా ఆడ? ఇటువంటి సంఘటనలు ఎందుకు జరిగినాయని ఒక్కసారని ఇక్కడ గాంధీ దవాఖానకు పోయిండా? ఒక్కసారి ఉస్మానియా దవాఖానకు పోయిండా? అసలు నాకు రోగం వచ్చినా, సర్ది వచ్చినా, దగ్గు వచ్చినా ఈయన ముఖ్యమంత్రి కూడా ఈయన ప్రభుత్వ ఆసుపత్రులకు ఎప్పుడు పోయిండా? ఈరోజు ఉస్మానియా దవాఖాన గురించి పెట్టిండు దుకాణం. నేను ఎన్నోసార్లు మీ దాంట్లో నేను డిబేట్లలో పెట్టిన, కాళేశ్వరంను మేఘా కృష్ణారెడ్డి ఏ విధంగా ముంచిండు, మేఘా కృష్ణారెడ్డి అనేటోడు ఈ తెలంగాణను ఏ విధంగా దిగమింగిండు, కేసీఆర్ ఎట్లా పెంచి పోషించిండు, మిషన్ భగీరథతోని ఏ విధంగా తెలంగాణ నాకేసిండు, దానికి రేవంత్ రెడ్డి గారు కూడా వంతనం పాడి లేదు అదొక ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పిండు, ఆయనను తీసుకుపోయి జైల్లో పెట్టాలని చెప్పిండు. అసొంటోడిని ఇవాళ కూడా నీకు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పుడు ఉస్మానియా నిమ్స్ హాస్పిటల్ కడుతుంది ఎక్స్టెన్షన్ వెనుక, ఇప్పుడు ఉస్మానియా దవాఖాన కూడా ఆయన కన్స్ట్రక్షన్ కోసం ఇద్దామని చూస్తున్నట్ట. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి లేకుండా ఈ రోజు రివ్యూ మీటింగ్ పెడుతుంది. ఈయనకున్న నాలెడ్జ్ ఏంది, ఈయనకున్న సబ్జెక్ట్ ఏంది? వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఎవరో తెలుసు కదా మీకు, దామోదర రాజనరసింహ గారు. ఆయన సబ్జెక్ట్ ఎట్లుంటే ఆయన దాంట్లో ఈయన పావులు ఎత్తుండదు. మరి సిపాయి ఏం కూర్చొని ఏం మీటింగ్ పెడతాడు? ఈయన కన్స్ట్రక్షన్లు కమిషన్ల కోసం పెడతాడు. ఇక ఇప్పుడు మంత్రుల గురించి చెప్తున్నా కదా, నువ్వు ఏ మంత్రి ఎంతెంత తిన్నారో ఇప్పుడు నువ్వు నాకు చెప్పాలి. ఇక
చేయట్లేదంటే యథా రాజా తథా ప్రజ అంతే. వాళ్ళని కాదు అనాల్సింది, మిమ్మల్ని మీరు అనుకోవాలి ముఖ్యమంత్రిగా, లేదా మీ మంత్రులను అనాలి. మీ మంత్రులకు పరిపాలన మీద ధ్యాస లేదు, మంత్రులకు పరిపాలన మీద ధ్యాస లేకపోతే అధికారులు ఎందుకు పని చేస్తారు? చేయరు.
ముఖ్యమంత్రి ఎప్పుడైతే సిన్సియర్ ఉండడో, ముఖ్యమంత్రికి ఎప్పుడైతే హానెస్ట్గా ఉండడో, ముఖ్యమంత్రి ఎప్పుడైతే లాయల్గా ఉండడో, ముఖ్యమంత్రికి తెలంగాణ మీద ఎప్పుడైతే ప్రేమ ఉండదో, ముఖ్యమంత్రికి ఎప్పుడైతే ప్రజల మీద ప్రేమ ఉండదో. ఒకటి చెప్పండి వెంకటకృష్ణ గారు, మీరు రాజశేఖర రెడ్డి గారితో పోలిసి కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పొద్దుగాల 4 గంటలకు లేచేది, దాని తర్వాత ఇమీడియట్గా ఆయనకు ఇంటెలిజెన్స్తో మీటింగు, దాని తర్వాత కొంతమంది ముఖ్యమైనతో మీటింగు, తర్వాత 8 o'clock తర్వాత కొంతమందిని ఇంటి దగ్గర కలిసేది, మళ్ళీ బయటకు వచ్చేది, బయటకు వచ్చి సామాన్య జనాన్ని కలిసేది, కామన్ మ్యాన్ కలిసేది. వెంకటరెడ్డి గారు know this point. YS Rajasekhara Reddy use to meet the common people. ఇవాళ అందరినీ కలిసేది, అక్కడ బ్యారికేడ్స్ గీరికేడ్స్ ఏం లేదు, అందరినీ కలిసేది, అందరితో మాట్లాడేది, అందరి విన్నపాలు తీసుకునేది, సాయంత్రం వరకు వాళ్ళకు మళ్ళా జాబు పోయి వెళ్ళిపోయేది. ఈయన ఎవరిని కలుస్తుండు సార్? ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 7 కోట్ల జనంలో ఉన్న పబ్లిక్ను కలిసేది రాజశేఖర రెడ్డి గారు. ఎంతమంది ఎంత కాంగ్రెస్ కార్యకర్తను కలిసేది ప్రతిరోజు, సోమవారంకి వెళ్ళి శనివారం దాకా. ఎక్కడన్నా అవుట్ ఆఫ్ టూర్ పోతున్నా ముందు వాళ్ళని కలిసినాక పోయేది. ఈయన ఎంతమందిని కలుస్తుండేనా? ప్రజాప్రభుత్వం ప్రజాభవన్లు ఎంతమందిని కలిసి ఎన్ని రోజులు పెట్టిండు? ఒక్క రోజు పెట్టింది. తెల్లారి కనబడితే ఒట్టు. ప్రజలతో నేర టచ్ ఉన్నదినా? కాంగ్రెస్ నాయకులతో నేర టచ్ ఉన్నది? రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు లేదే అని అంటారు మీరు.
ఇంత మూర్ఖపు పాలన, ఇంత దిగజారు పాలన ఎప్పుడైనా మనం చూసినామా? ఇది ఇంకిందాం చెప్పు.
ఏ రోజు Konda Surekha versus Ponguleti
చెప్తా. Okay, right, super point చెప్పినావు. కొండ సురేఖ గారు ఎవరు? నీకు మద్దతు తెలిపినరు, నీకు సపోర్ట్ చేసిండ్రు. 2018లో వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వచ్చిండ్రు. 42% బీసీ రిజర్వేషన్ అని చెప్పినావు, 33% మహిళా రిజర్వేషన్ అన్నావు, 77% వాళ్ళ ఇంటికి సిట్టింగ్ రూలింగ్ ప్రభుత్వంలో రూలింగ్ మినిస్టరు నీవు వాళ్ళ ఇంటికి పోలీసులను పంపుతావు. ఎట్లా పంపినావు పోలీసులను వెంకటకృష్ణ గారు? పోలీసులను ఎట్లా పంపుతారు వాళ్ళ ఇంటికి? వాళ్ళ ఇంటికి పోలీసులను పంపిండు. వాళ్ళది ఏది వాళ్ళకు అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసిండు. సెకండ్, ఎఫ్ఐఆర్ లేదు, షార్ట్ షీట్ లేదు, అరెస్ట్ వారెంట్ లేదు. ఒక మంత్రి ఇంటికి ఎట్లా పోతారు? మళ్ళా వరంగల్లో వాళ్ళ ఇంటికాల సెక్యూరిటీ తీసేస్తారు. ఎట్లా తీసేస్తారు? పొంగులేటి అనేటోడు ఎవరు కాంగ్రెస్ పార్టీలా? పొంగులేటి అనేటోడికి ఉన్న అధికారం ఏంటి కాంగ్రెస్ పార్టీలా? ఆయన పెత్తనం ఏంది ఇక్కడ? బతుకొచ్చిన వాళ్ళు బతుకొని కూర్చోవాలి. వీళ్ళంతా పొలిటికల్ మైగ్రెంట్స్. వీళ్ళంతా వాళ్ళు వ్యాపార ఈరోజు ఇంట్లో కూర్చొని పెద్ద వ్యాపారవేత్తలు ఎవరెవరు అనుకుంటున్నారు వెంకటకృష్ణ గారు, మీకు తెలియదా? నంబర్ 1 రేవంత్ రెడ్డి, వాళ్ళ బ్రదర్సు. నంబర్ 2 పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఫహీం ఖురేషి, ఎవరెవరు ఉంటారో ఇక మీకు ఇంకా తెలుసు కదా. ఇక వేం నరేందర్ రెడ్డి, మొత్తం టీడీపీకి వెళ్ళి అంతా బతుకొచ్చిన వాళ్ళే. ఇంట్లో కాంగ్రెస్ ఒరిజినల్ కాంగ్రెస్ ఉన్నది ఎవరిని నడుస్తలేదు. ఒరిజినల్ కాంగ్రెస్ ఉన్నది, ఒరిజినల్ ఐడియాలజీ ఉన్నది ఎవరిది కూడా ఇందులో నడుస్తలేదు. వాళ్ళకి ఏం హక్కులే లేవు. చెప్పు ఇంకా.
ప్రజలకు భ్రమలు తొలుగుతున్నాయనే ప్రచారం, బిల్లులు ఇవ్వడానికి ఒక ఆయనని, ఒక పెద్ద ఆయన్ని ఎట్లా తీసుకుంటావు? అట్లా తీసుకుంటే ఎట్లా ప్రజల్లో చెడ్డ?
అవును, ఇప్పుడు ఆ బిల్లు పెద్ద ఆయన ఎవరు? భట్టి విక్రమార్కనే. ఇక ముసుగుల గుద్దులాతనే నాడా వెంకటకృష్ణ గారు.
పేరు వస్తుంది. నువ్వే తప్పు చేశావు.
మళ్ళీ
ఇవి కాకుండా మళ్ళీ గ్రూపులు కట్టడాలు, ప్యారలల్ పరిపాలన.
ఇవి కాకుండా మళ్ళీ గ్రూపులు కట్టడాలు, పరిపాలన.
మొన్న ఎవరు చెప్తున్నారు ఏఐసిసి నెల క్రితం వీళ్ళందరిని పిలిపించింది కదా ఢిల్లీకి.
మొన్న ఎవరు చెప్తున్నారు, ఏఐసిసి నెల క్రితం వీళ్ళందరూ పిలిపించింది కదా ఢిల్లీకి.
ఏఐసిసి మీటింగ్కి వెళ్తే అక్కడ అందరూ ఒకరి మీద ఒకరు తిట్టుకున్నారంట, నువ్వు ఇంత కమిషన్ తీసుకుంటున్నావు బిల్లులు ఇవ్వడానికి ఒక ఆయనని, ఒక పెద్ద ఆయన్ని
ఏఐసిసి మీటింగ్కి వెళ్తే అక్కడ అందరూ ఒకరి మీద ఒకరు తిట్టుకున్నారంట, నువ్వు ఇంత కమిషన్ తీసుకుంటున్నావు బిల్లులు ఇవ్వడానికి నేను ఒక ఆయనని
భట్టి విక్రమార్క అని ఒక ఆయన ఏంది?
ఎట్లా తీసుకుంటావు? అట్లా తీసుకుంటే ఎట్లా ప్రజల్లో చెడ్డ పేరు వస్తుంది.
ఎట్లా తీసుకుంటావు, అట్లా తీసుకుంటే ఎట్లా చెడ్డ పేరు వస్తుంది.
నువ్వేం తప్పు చేసావు నువ్వు?
తప్పు చేసావు నువ్వు.
ఇప్పుడు చెప్తా. ఇప్పుడు రిటైర్డ్ అయిన వ్యక్తి దగ్గర కూడా మీరు స్టోరీ చేయండి. రిటైర్డ్ అయిన వాళ్ళు 10,500 మంది రిటైర్డ్ అయిన ఉన్నారు ఈరోజు. 10,005 వాళ్ళ బిల్లులు ఇస్తలేరు. ఈరోజు వాళ్ళ బిల్లులు రేవంత్ రెడ్డి గారు ఆపుతున్నారా, లేకుంటే ఇప్పుడు ఈ విశ్లేషణ చెప్పారు కదా, మీకు వీలైతే మీరు ఒక స్టోరీ పెట్టండి దానిపైన, we will feel happy.
అదేందా? దాని మీద ఒక స్టోరీ పెట్టండి. ఈరోజు వాళ్ళు బిల్లులు వీళ్ళ బిల్లులు ఎందుకు ఆపుతున్నారు? కష్టపడి ఈరోజు జీపీఎఫ్ అని లేకుంటే రకరకాలైన డబ్బులు వీళ్ళ దగ్గర దాచిపెట్టుకుంటే ఆ డబ్బు మొత్తం ఈరోజు ఇయ్యకుంటే వాళ్ళు మొత్తం ఇష్టానుసారంగా వాడుకుంటున్నారు. వాళ్ళ పైసలు ఇస్తలేరు. మేఘా కృష్ణారెడ్డి బిల్లులు ఇస్తారు, మీకు అయ్యాశిలో వాడుకుంటారు, మిస్ వరల్డ్కు మిస్ ఇండియాలకు మీరు వాడుకుంటారు. దాంతో ఇక్కడ ఒరిగింది లేదు, ఈ సమంత పేరు వచ్చింది లేదు. తెలంగాణ అప్పుల పాలై ఉంటుంది. మూసి సుందరీకరణ దానికి పెడతావు, రిటర్న్ అప్పు ఇవ్వకుండా ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన పైసలు పెట్టకుండా ఈరోజు మీరు ఏ విధంగా ఈ విధంగా చేస్తారు చెప్పండి? ఏ విధంగా మీరు వీళ్ళని పక్కన పెట్టి ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన పైసలు పక్కన పెట్టి ఈ విధంగా ఏ విధంగా చేపడతారు? భట్టి విక్రమార్క గారు ఈ డబ్బులు ఇవ్వాలని రేవంత్ రెడ్డి తెలియదా? ఎందుకు ఆపుతున్నారు ఈ పైసలు మరి మీరు చెప్పండి?
200-300 గజాలు దొరికినా కూడా నువ్వు వదలట్లేదు కదా, నువ్వు కబ్జా పెడుతున్నావు కదా ఇంకొక ఆయన అంట.
ఎవరు? పొంగులేటి ఆయన.
ఇట్లా ఎవ్వరు తక్కువ తిన్నా ఏక్స పడతారు ఏక్ అన్నట్టు తయారయ్యారు.
కానీ అందరు చెడ్డోలే, రేవంత్ ఒక్కడే మంచోడు.
అక్కడ ఆయన కేసీ వేణుగోపాల్ అందరినీ మందలించి ఇట్లా చేయొద్దు అని చెప్పి ఏదో చెప్పి పంపాడని అంటున్నారు. ఎవరిని ఎవరు మందలిస్తున్నారు, ఎవరిని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? అసలు వీళ్ళందరూ ప్రజల గురించి ఆలోచిస్తున్నారా, పరిపాలన గురించి ఆలోచిస్తున్నారా? ఆ మధ్య ఎప్పుడో కష్టం చూస్తే పార్టీ పట్ల మంత్రివర్గం మీద, అడ్మినిస్ట్రేషన్ మీద రేవంత్ రెడ్డి కొంత కంట్రోల్ తీసుకోగలుగుతున్నారు అని అనుకుంటున్న తరుణంలో గడిచిన 4-5 వారాలుగా మొత్తం బజార్ పాలై. ఇప్పుడు పరిస్థితి చూస్తే రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసినట్టు కనపడుతుంది, ఆయన చేతులు ఏమి లేదేమో అనిపిస్తుంది. 3-4 గ్రూపులు అయినాయి, 3-4 గ్రూపులు ఎవరి నాయకత్వం వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి ఇష్టం వాళ్ళు.
ఏ ఏ గ్రూపుల్లో అన్ని గ్రూపులు తయారు చేసింది ఈయననే. అందరు మంత్రులపైన కుట్రలు చేసేది ఈయననే. ఈరోజు కమాండర్ ఒక ముఖ్యమంత్రి కుట్రదారుల లెక్క ఈరోజు పనిచేస్తున్నాడు. చెప్తున్నా కదా, ఈరోజు ప్రతి శాఖలో ఏలు పెడతారు ఆయన్నే. ఈరోజు మళ్ళీ ఈ పుస్కీకి హోంమంత్రి ఆయన్నే, హోంమంత్రి ఆయన్నే. ఇప్పుడు కొండ సురేఖ ఇంటి పోలీసులు హోంమంత్రి దగ్గర ఎవరు పంపినట్టు ఆయన దగ్గరికి? అంటే వాళ్ళ ఇంటికి పోలీసులు పంపితే వాళ్ళ రైస్గా కామ్గా ఉండాలనా? ఈరోజు ఆయన మంత్రి పదవిలో ఫోర్సులు ఉంటాయి, ఆమె ఇంటికాడ సెక్యూరిటీ ఏ విధంగా తీసేస్తారు? వరంగల్ ఏ విధంగా ఎట్లా సెక్యూరిటీ తీసేసిండ్రు ఒక బీసీ మహిళ దానిపైన? వాళ్ళ కూతురు చేసిన ఆరోపణల పైన ఏది అబద్ధం ఉన్నది?
కాబట్టి ఇవన్నీ కూడా దొరికిపోయారు. కాబట్టి మీ విశ్లేషణలో ఆపిపెట్టండి. వాస్తవాలు ఏముంటే మాట్లాడే దమ్ముంటే మాట్లాడండి. మేయా కృష్ణారెడ్డిని కేసీఆర్ ఎత్తుకొని ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం సంకనాకిపోయింది. రేవంత్ నీకు కూడా అదే గతి పడుతుంది అని చెప్పి పెట్టండి విశ్లేషణ. ఈరోజు కాళేశ్వరం నీకు ఒక కమిషన్ వేసినావు, ఇప్పటి వరకు అక్కడ అరెస్టులు అరెస్టులు అని చెప్పినావు, ఎవరు అరెస్ట్ కాలేదు, దాని మీద అసలు ఏం వెళ్ళలే లేదు. జస్టిస్ పినాకిని కేసు ఏమైంది? కాళేశ్వరం ఎవరు రూపాయలు పోయారు? ఈ కార్ రేస్లో ఇక అయిపోయింది. కేటీఆర్ రేపు ఎల్లుండో అరెస్ట్ చేస్తుంది, ఇక మొత్తం దొరికిపోయినారు అని చెప్పిండ్రు. ఏడ చేసారు? ఎవరిని ఏం చేయరు, they are comfortable. ఎందుకంటే నడుస్తుంది సిండికేట్ ప్రభుత్వం, వీళ్ళందరూ హ్యాపీ. ఇక్కడ రియల్గా కష్టపడుతుంది, బాధపడుతుంది ఎవరనంటే కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల అధికారం తెచ్చుకున్న నికాసైన కాంగ్రెస్ వాళ్ళే. ఈరోజు సీతక్కది ఫుల్ మీల్సే, తుమ్మల నాగేశ్వరరావు ఫుల్ మీల్సే, మన ఎవరు రెవెన్యూ మంత్రి ఏకంగా బఫేనే నడుస్తుంది. ఇక మన భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీ చెప్పుకున్న భట్టి విక్రమార్క బఫేలక బఫేనే ఉన్నది ఇక ఆయనది. నువ్వే చెప్తే ఇప్పటిదాకా పర్సంటేజ్లని. ఇక రేవంత్ రెడ్డి గారు అయితే ఎప్పుడు ఇక విందు వినోదం ఎటు పోయి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు నికాసైన కాంగ్రెస్ పార్టీ మట్టుకున్న వాళ్ళు. ఈరోజు ఎంత అవమానం చెప్పండి, ఒక ఆరోగ్య మంత్రి లేకుండా ఈరోజు ఆయన మీటింగ్ పెడుతున్నానంటే. ఎందుకంటే ఆరోగ్య మంత్రి గతంలో మేయా కృష్ణారెడ్డి మీద కేసులు వేసిండు, కాళేశ్వరం మీద కేసులు వేసిండు, భూసేకరణ మీద కేసులు వేసిండు. అసలు కాంట్రాక్ట్ ఎట్లా ఇస్తామని అన్నట్టున్నది, ఈయన నేను ఆయనకే ఇస్తా అని చెప్పి మీటింగ్ పెట్టుకొని కూర్చున్నట్టున్నది. ఎందుకంటే లావాదేవీలు. ఈ తెలంగాణను దోచుకోవడం కాదు, తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి మేయా కృష్ణారెడ్డి వంటి వాళ్లకు, గత ప్రభుత్వం మైహోమ్స్ రామేశ్వరరెడ్డి వంటి వాళ్లకు దోచి పెట్టిండ్రు. ఇప్పుడు వీళ్లకు దోచి పెడుతున్నారు. దోపిడీ ఈరోజు ప్రజల కోసం ఏం ఒరుగుతలేదు. అక్కడ ఒరుగుతుందంతా అనుమూల గతంలో కల్వకుంట్ల కోసం, ఇప్పుడు అనుమూల కోసం, ఇంకా కొంతమంది టీడీపీకి వచ్చిన దండుపాలెం కోసం. ఇది పరిస్థితి. కష్టంగా ఇవన్నిటిపైన ఇటువంటి దొంగ విశ్లేషణలు జోలి మనం పోకుండా వాస్తవికరణ ఏందనేది ఈరోజు ఇక్కడ దోపిడీ గురవుతున్న వర్గాలపైన ఈ ఛానళ్ళ చర్చలు ఉండయి, హైడ్రా బాధితుల గురించి చర్చలు ఉండయి, ఈరోజు ఉద్యోగ బాధితుల గురించి చర్చలు ఉండయి, రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల గురించి చర్చలు ఉండయి, వారికి రావాల్సిన బకాయిల గురించి చర్చలు ఉండయి. నాసంటోడు దాని మీద ఏమైనా ప్రోగ్రామ్ ఉంటే దాని మీద ఒక వార్త ఉండదు, మహా న్యూస్లు ఉండదు, ఈ దొంగ ఛానల్ ఎలా ఉండదు, అంత బోకు ఛానల్ ఇవి. అర్థమైందా? తర్వాత ఏది మన 25,000 మంది విద్యార్థులు ఫీజు కట్టలేదని బయటకు తీసే దానిపైన ఈరోజు ఈ పత్రికల్లో వార్త ఉండదు, స్టేట్మెంట్ ఉండదు, విశ్లేషణ ఉండయి.
కానీ రేవంత్ రెడ్డి గారి కోసం మాత్రం ఆయన ఒక వివేకానందుడు, ఆయన నోబెల్ బహుమతి గ్రహీత, నోబెల్ బహుమతి జర్రల మిస్ అయింది, అంత బుద్ధిమంతులు లేనే లేడు, అసొంటి నాయకులు కావాలి, అసొంటి వద్దని కాంగ్రెస్ వాళ్ళు అంటుండ్రు, అందరు ముఖ్యమంత్రినే అంటుండ్రని తాపతాపకు ఈయనను సాంబశివరావు అని ఇంకొక ఆయన, ఇంకో వంశీ అని మహాన్యూస్ ఇవన్నీ పెడతా అంటారు. ఇక్కడ తెలంగాణ ఇష్యూస్, తెలంగాణ సమస్యలు, తెలంగాణకి ఎందుకు లక్షల కోట్ల అప్పు అవుతుంది, నా అప్పు తీర్చే ప్రయత్నం ఎందుకు చేస్తలేడు, ఎందుకు చేతగాని ముఖ్యమంత్రి లెక్కున్నాడు, ఎందుకు ఈ బూతుల ముఖ్యమంత్రి లెక్కున్నాడు, ఎందుకు ఈ బూతులు మాట్లాడుతుండు, ఈరోజు ఎందుకు ఈయన ఐడియాలజీ మీద లేనే లేడు, అసలు ఈయన ముఖ్యమంత్రి అర్హుడా అనేది వీళ్ళు పెట్టనే పెట్టారు చర్చ. ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన వాళ్ళు చాలా కావాల్సిన వాళ్ళు, చాలా చాలా కావాల్సిన వాళ్ళు. వీళ్ళ శత్రువులు ఏంటంటే రిటైర్ అయిన వాళ్ళు వాళ్ళ శత్రువులు, ఎస్సీ ఎస్టీ పిల్లలు ఫీజులు కట్టలేని వాళ్ళు వాళ్ళ శత్రువులు, ఫీజు రియంబర్స్మెంట్ దూరమైన వాళ్ళు శత్రువులు, నౌకలకు దూరమైన వాళ్ళు శత్రువులు, వైద్యం అందని వాళ్ళు శత్రువులు, వాళ్ళంతా శత్రువులు, సంపన్నులు అంతా వీళ్ళ మిత్రులు. ఖచ్చితంగా దీన్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ కండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. చెక్కు.